Ashtavakra Gita 8వ అధ్యాయం 1వ శ్లోకం. తదా బంధః యదా చిత్తం కించిత్ వాంఛతి శోచతి కించిత్ ముంచతి గృహ్ణాతి కించిత్ హృష్యతి కుప్యతి. అష్టావక్రుల మునీంద్రుల వారు జనకుడికి చెబుతున్నారు, ఓ జనకుడా, సాక్షి స్వరూపము సచ్చిదానంద స్వరూపము నాలో ఏ భావనలు కల్పనలు లేవు అని నువ్వు ఇంతకు ముందు చెప్పినది ఎంతో బాగుంది, అదే సరైంది. ఎందుకంటే తదా బంధ, నీ యొక్క చిత్తము ఈ విధంగా ఉన్నట్లయితే బంధములో ఉన్నట్లే. ఏ విధంగా? ఎప్పుడైతే నీ మనోదేహాలు అహంతో విషయేచ్ఛ కలవి అయి దేన్నైనా కానీ కోరుతూ ఉంటే, ఒకవేళ లభ్యంగాక దేనికోసమైనా నువ్వు దుఃఖిస్తూ ఉంటే గనక నువ్వు బంధంలో ఉన్నట్లేనయ్యా. మనిషికి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధలనేటువంటి విషయాలన్నింటి మీద ప్రీతి ఉంటుంది. ఇంద్రియాలనే గుర్రాలు అన్ని వైపులకు పరిగెడుతూ ఉంటాయి. ద్వంద్వాలుగా ఉన్నటువంటి ఈ జీవితంలో మనిషిని దుఃఖాల పాలు చేస్తూ ఉంటాయి ఇంద్రియాలు. అనుకున్నవన్నీ మనం పొందలేము. ఈ 5 ఇంద్రియాలు 5 గుర్రాల్లాగా అన్ని వైపులా పరిగెడుతూ ఉంటే ఇంకా నువ్వు బంధములో ఉన్నట్లే. అంతేగాక నువ్వు దేన్నైనా కోరుతూ నీ జీవితం కొనసాగిస్తున్నావు అంటే నువ్వు బంధములో ఉన్నట్లే. దేన్నైనా సరే ఏదైనా పొందలేక నువ్వు దుఃఖిస్తూ ఉన్నావు అంటే నువ్వు బంధములో ఉన్నట్లే. నువ్వు అహంతో ఫలితాన్ని ఆశించి దేన్నైనా పొందాలని ఇష్టపడుతూ ఉన్నవాడివైతే నువ్వు బంధములో ఉన్నట్లే. అవి దక్కక నువ్వు దుఃఖిస్తూ ఉన్నావు అన్నా కూడా నువ్వు బంధములో ఉన్నట్లే. మనమేమనుకుంటాం, దుఃఖం అంటే సుఖం లేకపోతే దుఃఖం అనుకుంటాం. సుఖం లేకపోతే దుఃఖం కాదు మిత్రులరా, మనకి తక్కువ సుఖం ఉన్నా కూడా దుఃఖమే. మనం ఏదైనా తక్కువ పొందినా ఇంకా ఎక్కువగా పొందాలి అనిపిస్తుంది. అంటే తక్కువ సుఖం కూడా దుఃఖంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మనకన్నా ఇతరులు ఎక్కువ సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నా కూడా మనకి దుఃఖంగానే ఉంటుంది. అంటే సుఖం లేకపోయినా కాదు, తక్కువ సుఖం ఉన్నా కూడా దుఃఖమే. మనం ఇతరులతో పోల్చుకుంటూ కూడా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. అంటే అహంతో నువ్వు ఏది కోరుకున్నా లేదా ఏ బాధపడుతున్నా బంధములో ఉన్నట్లేనయ్యా.
కించిత్ ముంచతి కించిత్ గృహ్ణాతి. నువ్వు ఏది విడిచిపెడదామనుకున్నా కానీ లేదా నువ్వు ఏది తీసుకుందాం అనుకున్నా కానీ అహంతో ఎటువంటి భావనలు ఉన్నా సరే నువ్వు బంధములోనే ఉంటావు, ఉన్నట్లే. నువ్వు అనుకున్నది ఏదైనా జరిగినప్పుడు నీకు ఆనందం వస్తూ నువ్వు అనుకున్నట్టు ఫలితాన్ని పొందలేనప్పుడు బాధపడుతూ ఉన్నావు అంటే నువ్వు అహంతో ఉన్నట్లే. అహం అనేది విషంతో సమానం, నా అహం అనేది అమృతంతో సమానం. మనం కర్మలు చేస్తూ ఉంటాము, కానీ ఆ పనులు మనం అనుకున్నట్లుగా ఫలితం వస్తే ఆనందంగా ఉంటుంది. మనం అనుకున్నట్లుగా ఫలితం రాకపోతే దుఃఖానికి లోనవుతూ ఉంటాం. అంటే నువ్వు అహంతో కర్మలు చేస్తూ ఇలా ఆనందాన్ని దుఃఖాన్ని పొందుతున్నావు అంటే నువ్వు బంధములో ఉన్నట్లే, బంధములో ఉన్నట్లే. ఇలాంటి భావనలు నీలో ఏమున్నా సరే నువ్వు బంధంలోనే ఉంటావు అని Ashtavakra Gita 8వ అధ్యాయం 1వ శ్లోకంలో అష్టావక్ర మునీంద్రుల వారు జనకుల వారికి చెప్పారు.